అరే బావా కామెంట్ వచ్చిందిరా.
ఏ కామెంట్ రా?
రే ఇలా రా రే. అరే చూడరా బాబు రే, పెండలం దుంపలు వీడియో చేశాం కదా, దానికి కామెంట్ పెట్టారా అనేది అందరికీ తెలిసిందే. పెండలం దుంపలతో ఏదైనా కొత్తగా ట్రై చేయండి అని పెట్టారా. మరి ఏం చేద్దాంరా కొత్తగా?
మన సబ్స్క్రైబర్ల కోసం కొత్తగా తయారు చేద్దాం పెన్నం దుంపలతో స్వీట్ తయారు చేసే విధానం నేను చూపిస్తాను. ముందుగా మన కర్రుడు ఫోన్ చేసి నువ్వు బెల్లం తేయమని చెప్పు ముందు.
అరే కరోడా ఎక్కడనో అర్జెంటుగా బెల్లం పట్టుకుని పొలంలోకి వచ్చే నువ్వు.
నమస్తే అండి, నేను మీ తమ్ముడు గణేష్ని. ఇవాళ మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. మీకు చాలా మంది పెన్నం దుంపలతో ఉడకబెట్టుకునే విధానం మాత్రం తెలుసు, కానీ ఇవాళ మాత్రం పెన్నం దుంపలతో స్వీట్ చేసే విధానం మీకు చూపిస్తున్నాం. ఆ వీడియో చూసి వచ్చేయండి,
మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చివరిదాకా చూసేయండి.
పెండల దుంపలు అయితే లాగడానికి వచ్చేసాం. ఇప్పుడు లాగేసి మనం స్వీట్ అయితే చేసుకుందాం. ఇది రెండో చెట్టు అండి. ఇది మొత్తం పట్టుకెళ్ళి మనం అయితే స్వీట్ అయితే చేద్దాం.
అవసరం లేదండి, చివరి అనుకుని పక్కన నడుచుకోరండి. ఈ ఆవులు కూడా మేసేస్తండి. ఆవులు ఆవులు ఆవులు.
దుంపలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన కర్రోడు బెల్లం తెస్తాడో, తెచ్చిన తర్వాత స్వీట్ రెడీ చేసేద్దాం.
నీట్గా అయితే కడుక్కోలేడు బాబు, కడుక్కొని వస్తాం. కడుక్కున్న తర్వాత తప్పలు అరుచుకుంటామండి.
రే దాకా బెల్లం తెస్తాను రా.
తెచ్చేలేరా బాబు, రా పొయ్యి వెలిగించు.
చూశారు కదండి, వీడు ఫోన్ చేసిన వెంటనే తెచ్చినందుకు ఇక్కడికి వచ్చాక నన్ను ఎలాగంటున్నాడో. వీడి పని ఇప్పుడు కాదు, వండేసిన తర్వాత తినేదప్పుడు చెప్తాను.
ఇప్పుడు వాటర్ అయితే చేస్తామండి. ఈ తెప్పాలో దుంపలు వేసి ఇప్పుడు అయితే ఉడకబెట్టాలి.
ఈ దుంపలో ఇలా నానబెట్టి ఉడకబెట్టి కంట ముక్క ముక్కలు కోసుకుంటే బేగ నానిపోద్దండి బాబు, అది బేగ ఉడికిపోతాయండి. ఈ కోసి క్రమంలో చెయ్య కూడా కోసిపోయిందండి చూడండి.
ఎలాగైతే నా పొయ్యి అయితే వెలిగిస్తామండి.
ఇదిగా దుంపలు తీసుకోవాలండి. ఏసీ కరడా ఏసీ సాయి దుంపలు తీస్తామండి. ఒక అరగంట సేపు ఆగితే మనకి రెడీ అయిపోద్ది. రెడీ అంటే ఫుల్గా రెడీ అవ్వదు. ఇంకా దుంపలు ఉడికిన తర్వాత దుంపలు తీసుకొని ఒలిసి బెల్లాన్ని ముక్క ముక్కలు చేసుకొని మరగబెట్టిన తర్వాత బెల్లం ముదరపాకు వచ్చిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి బాబు. ముందు వేసుకుంటే తిన్నప్పుడు కరకరం అంటే బాగోదండి బాబు, ఇసుక ఇసుకగా ఉంటుంది. బాగా బెల్లం ముదిరిన తర్వాత వేసుకుంటేనే టేస్టీ. నేను మీకు చివరిదా చూస్తాను, మీ చివరిదా చూపించే ఈ వీడియో చూడండి.
రే బా, బెల్లం తరివేసినా నేను.
తరిమే బా, తరిమే తరిమే.
బెల్లం గడ్డ ఉంది కదండి, గడ్డ గడ్డ పాలంగా అది అందులో పడదు. దీన్ని ఏం చేస్తే ఇలా నరుక్కోవాలి ముక్క ముక్కల కింద.
చూసారు కదండి, మా కర్రీతో బెల్లం అయితే తరిమించేస్తున్నాను. అసలు ఎందుకు తరమన్నానంటే అండి, పెనం పెట్టుకున్నప్పుడు ఒకసారి గడ్డపాలెం కడితే బేగా కరగదండి బాబు. అదమ్మా అదే ముక్క ముక్కలుగా చేసాం అనుకో బేగా తరిగిపోద్ది. తరిగిపోతే మనకి టైం కలిసి వస్తుంది కదా, అందుకోసం మన కరివేపాకు తరిమన్నాను. నాకు తెలిసి దుంపలు అయితే ఉడికిపోయినట్టున్నాయండి, చూద్దాం ఒకసారి.
దుంపలు అయితే ఉడికిపోయండి. సాయి ఆకైతే తెచ్చేయాలి నువ్వు, ఉడికిపోయా. మీ పని ఉన్నప్పుడు నీటికి సక్కరంగా తొక్కలు తీసేయండి. నేను అంతలోకి తపాలు కడుక్కొచ్చేసి బెల్లం మరగబెడేస్తాను, ఓకేనా?
ఓకే రా.
నువ్వు కర్రోడు మర్చిపోకండి.
ఓకే.
తినేస్తున్నాడు తినకరా.
ఏ
ఒరే కర్రోడా తినికిరా.
ఏంటిరా చాలరా.
మరి మొత్తం తిడి తినేస్తున్నాడు రా.
బెల్లం పని వేసుకున్నా కొద్దిగా అయితే వాటర్ చిన్నదే అంటే బాగా కరగడానికి. ఇదిగోండి మనం గట్టండి, గడితో తిప్పాలి బాగా. బాగా మరిగిన తర్వాత కొద్ది గడ్డిదాన్ని వచ్చిన తర్వాత అప్పుడు ఆ దుంపలు ఇందులో వేసుకోవాలండి, అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదేనండి పెన్నం దుంపలతో బెల్లం స్వీట్ అంటే ఇదేనండి. మొత్తం బెల్లం చెక్కమంటే సగం ఎక్కాడు, సరిపోలేదండి పాకానికి, మళ్ళీ ఎక్కువ చేస్తుంది. అన్ని డబుల్ పల్లీలు వీళ్ళు పని చేస్తారు కానీ బాబోయ్
ఇలా తొక్కలాడే.
దుంపలు అయితే విడివిడిగా కట్ చేసుకుందామండి. విడిగా నాలుగు నాలుగు ముక్కలు, ఎందుకంటే బెల్లం మొత్తం దీనికి పట్టాలి కదా పాకం అనేది. స్వీట్ ఎలా ఉంటుందో చూద్దాం ఈరోజు. సూపర్.
అంత ముక్కలు పాకం ఎందుకు లేదు తెలియాలంటే ఇగో మీకు చిన్న చిట్కా చెప్తున్నాను ఇగోండి. ఇప్పుడు దీంతో చల్ల నీళ్ళతోని ఇలా వేసుకోవాలండి బాబు, వేసుకుంటే చిన్నదాం. ఎందుకంటే ఇప్పుడు నీటిలో చేయడతాం మనం. ఈ వేసిన పాకాన్ని ఇలా చేతి ముట్టుకున్నప్పుడు ఇగోండి ఆటోమేటిక్గా ఇక్కడ కొద్దిగా జారుతుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా లేతగా ఉంది. ఒక్క రెండు నిమిషాలు మురిగితే ఇక్కడ కొద్దిగా ముదురుతుంది బాబు. అప్పుడైతే పాకం రెండింటికి కొద్దిగా మ్యాచింగ్ అవుతుందండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తినండి.
అయితే ముక్కలని పాకంలో వేసుకుందాం రండి.
ఈ దుంపలు అయితే పాకంలో వేసుకుని తిప్పుకోవడమే. ఒక్క నిమిషం పెట్టుకుంటే ఆటోమేటిక్గా పాకం రెడీ అయిపోయి మొత్తం స్వీట్ రెడీ అయిపోయినట్టే. Maximum ninety percentage sweet ready అయిపోయింది.
మొత్తం మనం అయితే పాకంలో వేసుకున్నామండి. అదైతే రెడీ అయిపోయింది. గణేష్ దించే సరిపోద్ది.
ఫైనల్గా అయితే పెనల దుంపతో స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మా కర్రోడికి మా సాగుడికి అయితే పెడతాను, టేస్ట్ చేయాలని చెప్పేస్తారు.
ఓకే రెండు చూద్దాం.
ఓకే రండి, ఓకే రండి చూద్దాం. ఫైనల్ పాకం పెట్టి ఇలా ఉంటుందండి. పొయ్యి మీద దించిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మనం నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ దుంపలోకి ఈ తేనె అన్నది వెళ్తుంది కదా, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక్క ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. మా వాళ్ళైతే తిన్నాక రెడీ అయిపోయారండి, ఆకలి చూసుకోవచ్చు. బాబా కర్రీ బాబా ఒక్కసారి టేస్ట్ చూసి బాబా ఎలా చేశారు చెప్పేసారి.
ఒరే కరిబాబు ఎలా చూసాడు, మీరు కూడా చూసి చెప్పండి టేస్ట్ ఎలా ఉందో.
చూసేస్తాం రా.
సూపర్ సూపర్ ఉందా? Super taste.
బావ అయితే స్వీట్ చాలా బాగా చేసాడండి, పెనం దుంపలతో స్వీటు. మీరు కూడా అవకాశం ఉంటే ఎప్పుడైనా ఖాళీ దొరికితే ఇలాగే ప్రయత్నించి ఒకసారి తిని చూడండి. తిని చూసి ఎలా ఉందో మాకు కామెంట్ చేసి చెప్పండి.
ఈ పాకంలో బాగా నానిన దుంప తింటే నిజంగా సూపర్ ఉందండి. బా నిజంగా బాగా చాలా సూపర్గా చేసారా.
తమ్ముడు సూపర్ రా.
చూసారు కదండి, మీకు కూడా అవకాశం ఉండాలంటే దుంపను బాగా ఉడకబెట్టుకొని బెల్లం వేసి మీరు చేసుకుని తినండి బాబు, చాలా మంచిదండి ఇది ఆరోగ్యానికి. న్యాచురల్ ఫుడ్ అనేది అంతానా.
మీకు నచ్చినట్లయితే Like and subscribe.
నచ్చినట్లయితే.